హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే కోరల పౌర్ణమి, ఆదివారంతో కలిసి వచ్చిన అతిపెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున దత్త జయంతిని జరుపుకుంటూ ఉంటారు. ఇది చాలా అద్భుతమైన రోజు. ఎనిమిది నుండి రాత్రి పదకొండు మధ్యలో గుమ్మం మీద దీనిని చల్లండి చాలు, లక్ష్మీదేవి నేరుగా మీ ఇంటికి వస్తుంది. మీ దరిద్రమంతా లాగేసుకుంటుంది, అదృష్టాన్ని ఇస్తుంది. అంతేకాదు, ఈ రోజు రాత్రి గుమ్మం మీద దీనిని చల్లడం వలన మీకు ఉండే కష్టాలు కూడా పోతాయి, చక్కటి ఐశ్వర్యం కలుగుతుంది. అందరూ ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున గుమ్మం దగ్గర దీనిని చల్లుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, సంపద మీ సొంతం అవుతుంది. మీకు ఉండే ఎట్లాంటి సమస్యలైనా సరే తొలగిపోతాయి. అంటే అప్పులు కావచ్చు, లోన్స్ పరంగా కావచ్చు, ఎదురు చూస్తూ ఉంటారు కదా, ఖర్చు అయిపోతూ ఉంటాయి, దాని బాధలు కావచ్చు, సంపాదన పెరగాలని కోరుకునేవారు, సంపాదన నిలవాలి అని కోరుకునేవారు, ఇలా అందరూ కూడా ఈ ఆదివారం చేసుకుంటే ఎవరు చెప్పి చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అని ఇలా ఎటువంటివి భేదాలు ఏమీ లేకుండా ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోండి. మరి ఇంతకీ ఈ పౌర్ణమి రోజు గుమ్మం దగ్గర ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అప్పుల బాధలు తీరిపోవాలి అని కోరుకునేవారు కోరల పౌర్ణమి రోజున తమలపాకుతో ఒక చిన్న పనిని చేయండి. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమినే కోరల పౌర్ణమి అని, శ్రీ దత్త జయంతి అని పిలుస్తారు. ఈ కోరల పౌర్ణమి రోజున తమలపాకుతో ఒక చిన్న పరిహారాన్ని చేస్తే మీకు ఉన్న అప్పులన్నీ కూడా ఉన్న ఫలంగా తీరిపోతాయి అని పండితులు చెప్తున్నారు. మరి అంతేకాదు, ఈ పరిహారం చేయటం వలన మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. చాలామంది ఎంత కష్టపడినా సరే అప్పులన్నీ తీర్చలేక సతమతమైపోతూ ఉంటారు. ఒక అప్పు తీరింది అనుకునేలోకి ఇంకో అప్పు వచ్చి పడుతుంది, గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుంది. వీటన్నిటి కాలంలో ప్రతి ఒక్కరికి అప్పుల సమస్యలు ఉన్నాయి. అంతే, కొంతమంది నుండి బయటపడగలుగుతున్నారు, మరి కొందరు కష్టపడినా సరే బయటపడలేకపోతున్నారు. అట్లాంటి వారు రేపు కోరల పౌర్ణమి మరియు దత్త జయంతి రోజున తమలపాకుతో ఒక పరిహారం చేస్తే అప్పుల సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఆర్థిక పరంగా ఎదగడానికి మార్గాలు కూడా దొరుకుతాయి. ఈ పరిహారం చేయటం వలన అప్పు సమస్యలు ఉన్నవారు కాదు, ఎట్లాంటి సమస్యలు ఉన్నవారు అయినా సరే చేసుకోవచ్చు. అప్పులు ఇచ్చి బాధపడేవారు, లోన్స్ రాక ఇబ్బందులు పడేవారు, జీతం పెరగాలని కోరుకునేవారు అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరి ఈ తమలపాకు పరిహారం రేపు కోరల పౌర్ణమి రోజున చేయటం వలన మీకు విశేషమైన లాభాలు కలుగుతాయి. మరి ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఈ పరిహారం ఏమిటి, ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో తమలపాకును అష్ట మంగళ్యంతో ఒకటిగా భావిస్తారు. పూజలో మరియు చేసుకునేటప్పుడు తమలపాకును వాడతారు. పూజతో, నోములలో, వ్రతాలలో తమలపాకును వాడుతారు. గౌరీదేవికి తమలపాకునైతే ఆతిథ్యంగా స్వీకరిస్తాం. భారతదేశంలో తమలపాకు సేవనం చాలా ప్రాచీనమైన అలవాటు. భగవంతుని పూజలోను దక్షిణం ఇటు భోజనంకు ఆనందకరంగా తమలపాకు సమర్పిస్తాం గా ఉపయోగిస్తాం. దంపతులు తాంబూలం సేవనం చేయడం వలన వారి అనురాగం రెట్టింపు అవుతుందని మన చె పెద్దలు చెప్తూ ఉంటారు. క్షీరసాగర మదనంలో వెలువడిన లేక అపురూపమైన వస్తువులలో తమలపాకు ఒకటి స్కాంద పురాణంలో చెప్పబడింది. ఇంట్లోనే పూజ గదిలో ప్రతిరోజు దేవుడి ముందు నైవేద్యం పెట్టిన పూజించడం వలన ఎలా ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు అయితే వస్తాయో పోవడంలో ఏర్పడుతుంది. అంతే. రేపు కోరల పౌర్ణమి దత్త జయంతి రోజున తమలపాకుతో ఏం చేయాలి అంటే ఒక మంచి పెద్ద తమలపాకును తీసుకోండి. దానిని తమలపాకు చుట్టూ ఉంటే చెట్టు నుండి తీసుకోండి, తమలపాకును తీసుకోండి, లేదా బయట నుండి కొనుక్కోండి. కొనుక్కొని తెచ్చుకుంటే తమలపాకు పెద్దగా ఉండేలా చూసుకోండి. ఇక తమలపాకును తీసుకొని నీటితో శుభ్రంగా కడిగి, అంటే నీటిలో శుభ్రంగా కడిగిన ఒక ప్లేట్లో వేసుకొని ఈ పరిహారం స్నానం చేశాక మొదలు పెట్టాలి. ఇక తమలపాకును తీసుకొని దానిని శుభ్రం చేసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక తమ ప్లేట్లో సింధూరం తీసుకొని ఆంజనేయ స్వామి వారి పూజలో వాడే సింధూరాన్ని ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. వేసుకొని అందులో కొంచెం గంగాజలం వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం గంధాన్ని తీసుకోవాలి. ఇక గంధంలో కూడా కొంచెం గంగాజలం వేసుకొని ప్లేట్లో బాగా కడుక్కొని, గంగాజలం లేకపోతే రోజ్ వాటర్నైనా సరే సింధూరంలో గం గంగాజలంతో వేసుకోవచ్చు. ఇక సింధూరం గంగాజలం రెండింటిని తీసుకున్న తర్వాత తమలపాకు ప్లేట్లో పెట్టిన తీసుకొని ఆ తమలపాకు మధ్యలో స్వస్తిక్ గుర్తును వెయ్యండి. సింధూరంతో స్వస్తిక్ గుర్తు వేశాక ఇక స్వస్తిక్ గుర్తు గంధంతో నాలుగు చోట్ల బొట్లు పెట్టండి. ఏంటో తెలుసా, చాలా చోట్ల స్వస్తిక్ చిహ్నం గుర్తు ఉంటుంది. దీనికి శుభ సమయంలో చాలా ప్రాధాన్యత ఉంది. విశేష సమయంలో స్వస్తిక్ చిహ్నం గీయటం వలన ఆహ్లాద కార్యాలు, శుభకార్యాలు విజయవంతంగా అవుతాయి. నాలుగు వైపుల ప్రకృతి పునరుత్వం సూచిస్తుంది. అంటే జీవులలో పుట్టుక మరణం ఒకదాని తర్వాత ఒకటి నిరంతరంగా జ జరుగుతుంది అని అర్థం. స్వస్తిక్ చిహ్నం ఒక రేఖను బ్రహ్మదేవుడిగా భావిస్తూ మరొక రేఖ నాలుగు రేఖలను చెప్పుకుంటూ ఉంటారు. భావించబడవలసినదిగా సమస్త ధర్మాలకు చెప్తూ ఉన్నది. నాలుగు దిక్కులలో సూచించే స్వస్తిక్ గీతలపైన నాలుగు వైపుల నుండి మీకు ధన ఆకర్షించే శక్తి పెరుగుతుంది. తమలపాకు పైన ఇలా స్వస్తిక్ గుర్తు వేశాక తమలపాకు భాగంలో ఉండే కాడ ఉంటుంది కదా, కాడ భాగంలో గంధం రౌండ్గా బొట్టులాగా పెట్టండి. గంధం మధ్యలో సింధూరం బొట్టు పెట్టండి. ఇలా తమలపాకు పైన రౌండ్ బొట్టు పెట్టడం వలన అన్ని రకాల మూలలు నుండి మీకు రావాల్సిన ధనం వస్తుంది. ఈ రెండు గుర్తులను ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది.
అని పండితులు చెప్తున్నారు. అలాగే దీనితో పాటు తమలపాకు పైన భాగంతో కుడి వైపున మరియు ఎడమ వైపున రెండు గీతలు వేయండి. అంటే కుడి వైపు రెండు గీతలు, ఎడమ వైపు రెండు గీతలు గీయాలి. గంధంతో లేదా సింధూరంతో దేనితోనైనా సరే గీయవచ్చు. ఈ గీతలను కూడా మీ ఉంగర వేలుతోనే గీయాలి. ఈ గీతల వల్ల లక్ష్మీదేవి స్థిరంగా మీ ఇంట్లోనే ఉండిపోతుంది. లక్ష్మీదేవి సంచల స్వభావం గల తల్లి, ఒకచోట స్థిరంగా ఉండదు. అలా లక్ష్మీదేవి మీ వద్ద స్థిరంగా ఉండాలి అంటే తమలపాకు స్వరూపమైన చక్రంగా ఉంటుంది. ఆకు రెండు వైపులా కూడా గీతలు గీయండి, వరద ఉండేలాగా ఉంటుంది. లక్ష్మీదేవి పటం దగ్గర పెట్టుకోండి. మీ సంకల్పం చెప్పుకోండి. ఒక ఉన్న రోజు డబ్బు సమస్యల గురించి చెప్పుకోండి. మనస్ఫూర్తిగా ముక్కోటి దేవత ఆశీర్వాదం ఆకును పర్సులో పెట్టుకోండి. ఆడవారు అయినా సరే మగవారు అయినా సరే పర్సులో పెట్టుకోండి. ఒకవేళ మీకు వ్యాపారపరంగా బాగా సమస్యలు ఉన్నా, ఉద్యోగపరంగా సమస్యలు ఉన్నా ఆకును మీ పర్సులో పెట్టుకోండి. ఇంకెక్కడికైనా వెళ్ళేటప్పుడు అక్కడికి తీసుకువెళ్ళండి. మీతో పాటు ఆకును కూడా తీసుకువెళ్ళండి. పనిచేసే చోటకి తీసుకువెళ్ళాలి. ఇక మీ నాలుగు వైపుల నుండి ధనం ఆకర్షించే శక్తి పెరుగుతుంది. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ వద్దనే ఉంటుంది. ఆకును రేపు కొరల పౌర్ణమి రోజున మీ పర్సులో పెట్టుకొని అలా రెండు రోజులు ఆకును మీ పర్సులో పెట్టుకోవాలి. అసలు బయటకు తీయకూడదు. ఇలా చేస్తే కొద్ది రోజుల్లోనే మీకు పర్సు డబ్బుతో నిండిపోతుంది. మీ ఆకుపైన వేసిన స్వస్తి గుర్తు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది కాబట్టి ఖచ్చితంగా మీ డబ్బు సమస్యలు తీరిపోతాయి. ఇక విషయానికి వస్తే పౌర్ణమి రోజు గుమ్మం మీద ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు కొంతమంది ఇప్పుడు మన దరిద్రంతో బాధపడుతూ ఉంటారు, మరి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు, లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఈ పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైంది గనక ఈరోజు చంద్రోదయం అయిన తరువాత లక్ష్మి అమ్మవారిని పూజించి సింపుల్గా అమ్మవారికి పూజ చేసుకొని దానిమ్మ పండును లేదా దానిమ్మ గింజలను నైవేద్యంగా సమర్పించండి. ఆ తర్వాత దానిమ్మ గింజలని ప్రసాదంగా స్వీకరించండి. పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని ఈ విధంగా పూజిస్తే చాలు, సకల శుభాలు అమ్మవారు అనుగ్రహం కలుగుతుంది. ఇక ఎవరైతే ధనపరంగా సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ధన సంపాదన పెరగాలి, అప్పులన్నీ కూడా తీరిపోవాలి, సంతోషంగా ఉండాలి అనుకుంటూ ఉంటారో వారందరూ కూడా ఈ పరిహారాన్ని ఈ ప పౌర్ణమి రోజున చక్కటి రాత్రి ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల మధ్యలో చక్కగా ఈ పరిహారం చేసుకోండి. లేదా గుమ్మం మీద నీటిని చల్లండి. చల్లాలి అంటే చల్లితే చాలు, మీ దశ సమస్యలు పోయి చక్కటి ధనలాభం కలుగుతుంది. ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అంత బాగుంటుంది ఈ పరిహారం. అసలు ఏం చేయాలి అంటే ఈ పౌర్ణమి రోజు రాత్రి ఎనిమిది గంటల తర్వాత చక్కటి కాళ్ళు చేతులు కడుక్కొని లేదా స్నానం చేసుకొని ఒక గ్లాసు తీసుకోండి. గాజు గ్లాస్ అయినా సరే తీసుకోండి, మంచి గ్లాసును లేకపోతే స్టీల్ గ్లాస్నైనా సరే తీసుకోండి. ఈ పరిహారం వాడుకోవచ్చు. ముందు గ్లాసును లేదా గిన్నెను తీసుకున్న తర్వాత మంచి నీటితో గంగాజలం వేయండి. గంగాజలం లేకపోతే నార్మల్గా తాగే వాటర్ అయినా సరే ఉంటుంది కదా, ఆ నీటిని పోసుకోండి. ఇక మీ జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనంగా విపరీతం వస్తుంది కనుక ముందు గాజు గ్లాస్ తీసుకోండి. గాజు పాత్రను తీసుకొని దాంట్లో నీళ్లు పోయండి. ఆ తర్వాత ఈ నీటిని మూడు చుక్కలు ఈ నీటిలో మూడు చుక్కల పాలను వేయండి. ఆవు పాలు ఉంటే ఆవు పాలు వేయండి, లేకపోతే మామూలు పాలు అయినా సరే వేయండి. ఈ పాలకు దరిద్రాన్ని తొలగించే గొప్ప శక్తి ఉంటుంది. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం కనుక మూడు చుక్కల పాలను వేయండి. ఆ తర్వాత దాల్చిన చెక్క ఉంటుంది కదా, దాల్చిన చెక్కను చిన్న ముక్కలుగా చేసి పౌడర్ లాగా చేసి ఆ పౌడర్ను నీటిలో వేయండి. దాల్చిన చెక్క నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని, ధనాన్ని ఆకర్షిస్తుంది. ఆకర్షించే శక్తి ఉంది కాబట్టి దాల్చిన చెక్క మన జీవితాన్ని మార్చేసే శక్తి ఉంది. మన కష్టాలను తీర్చే అద్భుతమైన శక్తులు ఉన్నాయి గనక ఈ దాల్చిన చెక్క ముక్కలను కూడా వేయండి, నీటిలో కలపండి. ఒకవేళ మీ దగ్గర దాల్చిన చెక్క లేకపోతే మూడు లవంగాల పొడిని వేసి అయినా సరే ఈ నీటిలో కలపండి. ఆ తరువాత చిటికెడు కర్పూరాన్ని అలాగే అర స్పూన్ పసుపును కూడా నీటిలో వెయ్యండి. కర్పూరం, పసుపు గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం అయితే లేదు. ఈ పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఎందుకంటే ఇవి మంచిని అట్రాక్ట్ చేస్తాయి, చెడును, నెగిటివ్ని ఎనర్జీని పారదోలుతాయి. కాబట్టి కష్టాల సమస్యలు తీర్చేస్తాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి కనుక కర్పూరం పొడిని చిటికెడు మరియు రాక్ సాల్ట్, పసుపు నీటిని వెయ్యండి. ఈ తర్వా ఈ పదార్థాలను నీటిలో బాగా మిక్స్ చేసి గ్లాస్ మీద మీ చెయ్యి కుడి చేయి పెట్టి మూతలాగా పెట్టి మూడు సార్లు ఓ మహాలక్ష్మి గత గత యహ అని పఠించండి. వలన గొప్ప శక్తులు కలుగుతాయి. ఆ నీటికి ఆ నీటి నుండి బ బయటకు వచ్చి మెయిన్ డోర్ ఉంటుంది కదా, గుమ్మం పైన కదా, గుమ్మం మీద చల్లండి. మొత్తం గుమ్మం మీద నీటిని చివరి వరకు చల్లండి. ఆ చివరి నుండి ఈ చివరి వరకు చల్లిన తరువాత మెయిన్ డోర్ తలుపులకు చల్లండి. ఆ తరువాత తలుపులకు చల్లిన తర్వాత ఆ నీటిని కొంచెం మిగిలిన డోర్ డోర్లకు వెళ్ళి చల్లండి. ఇంట్లో గదులు ఉంటాయి కదా, ఆ తలుపులకు చల్లండి. ఈరోజు గుమ్మం మీద తలుపులకు చల్లితే ఇలా ఈ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్ష్మీదేవి నేరుగా మీ ఇంట్లోకి వచ్చేస్తుంది. అమ్మవారు రావడంతోనే మీ ఇంట్లో ధన సమస్యలు తీరిపోతాయి. ధనపరంగా మీకు ఉండే ధనలాభాలు అన్నీ, అప్పులు బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. అమ్మవారి అనుగ్రహంతో మీరు కోట్లు సంపాదిస్తారు.
కోట్లు సంపాదిస్తూనే ఉంటారు. మిమ్మల్ని ధనం వెతుక్కుంటూ వస్తాయి. ధనపరంగా మీకు బాగా సంపాదిస్తారు, కోట్లు సంపాదిస్తారు. ఈ పరిహారం పౌర్ణమి రోజు రాత్రి ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల మధ్యలో మాత్రమే చేయాలి. అప్పుడే ఫలితం వస్తుంది. మరి తెలుసుకున్నారు కదా, రేపు పౌర్ణమి ఆదివారంతో కలిసి వస్తుంది కాబట్టి గుమ్మం దగ్గర ఈ నీటిని చల్లండి, ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.